జై శ్రీరామ్, jai gomatha. ఈరోజు మన గోశాలలో మన ఒక ఆవు ఈనుతుంది. ఫస్ట్ మన గోశాలకు ఫస్ట్ వచ్చిన ఆవు. ఇంకా ఇప్పుడు మనకి ఆవు పిల్ల పుడుతుందా లేకపోతే కోడదూడ పుడుతుందా అని చూద్దాని. కాళ్ళు అయితే బయటికి వెళ్ళినాయి. ఆవు లేక నిలబడింది, కాళ్ళు అయితే బయటికి వెళ్ళినాయి. ఇంకా చాలా ఆటోమేటిక్గా దానంతలో అదే బయటకు వస్తుందంట. ఇప్పుడే వెటర్నరీ డాక్టర్కి ఫోన్ చేసినాం. వెటర్నరీ డాక్టర్కి ఫోన్ చేస్తే చెప్పిండు, అదే బయటకు వస్తుంది, మీరు ఏమనకండి అని చెప్పిండు. చూద్దాం అది ఎట్లా, ఏ పిల్ల పుడుతుందో, ఆ పిల్ల పుడుతుందా కోడదూడ పుడుతుందా. డల్లుగా ఉండిపోయింది, చూడాలి ఇప్పుడు. డాక్టర్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ షూ వేసుకున్న అతను డాక్టర్. ఇప్పుడు ఆ పిల్లని బయటకు తీస్తాము, చూడండి కొంచెం దయచేసి. లాస్ట్కి ఏమైందో.
బాగా వెనక కాళ్ళకు బాగా కొట్టలేదా? అక్కడ కాదు.
దానికి కాళ్ళకి తాడు కట్టాలంట, ఎందుకంటే అది అటు ఇటు ఊపుతుందని తాళ్ళు కట్టమని చెప్పిండు. ఆ పిల్లని కొంచెం దానికి బాగా నొప్పి లేస్తుంది కాబట్టి తట్టుకోలేదు కాబట్టి దేవుని దయ వల్ల ఆ పిల్ల మంచిగా పుడితే చాలు అనుకున్నాం. కానీ దానికి గ్రహణం పట్టిన పిల్ల పుట్టింది. అది చనిపోయింది పిల్ల. చాలా బాధాకరంగా ఉంటుంది. ఇన్ని నెలలు అది కడుపులో మోసి ఆ పిల్ల అలా పుడతారికే చూడండి అది ఎలా ఎలా అయిందో. దానికి వెనకంగా తాళ్ళు వేసరికి అది బెదిరి ముందరకు వచ్చింది. ఎందుకంటే దాన్ని ఏం చేస్తాను అది కూడా భయపడుతుంది కాబట్టి. ఎందుకంటే మా గోశాలలో ఫస్ట్ ఈ ఆవు ఉన్నంత మంచి ఏ ఆవు ఉండదు. అందరి దగ్గరికి మనుషుల దగ్గరికి వచ్చి ఇట్లా దూపించుకుంటుంది ఇది.
అది ఉచ్చబుట్టే ఎప్పుడు పడ్డది మరి?
ఫోన్ చేయక ఉట్టప్పుడు ఫోన్ లెస్ ఫోన్ చేస్తారు. ఫోన్ ఏడింటికి చేస్తే ఫోన్లో చేసినట్టు బాగా
ఏంటనే
ఏమింది ఉంటే లెస్ ఫోన్ చేస్తారు పసాల.
అవతల దానికి అర్థం చేసుకో. పైకి లేపు, ఇంకా పైకి లేపు, కొంకి పైకి లేపు. పోయి తెలంగాణ నువ్వు పోవేంది, పోయి దాన్ని ఇటు పైకి అనేదాక ఈడ ఈడ పట్టుకున్నాను. ఈడ ఏం చేస్తుంది అది? లూజ్ చేసి పైకి అను కొంకి. నాకేసి ముడే దగ్గర గుంజి ముడే. ఇక ముడి పెట్టాడు మధ్యలో ముడి పెట్టు, అటు ఇటు ముడి పెట్టి ఇద్దరు బట్టి గుంజురి దగ్గరకు వస్తుంది తాళ్ళు. తాళ్ళు నువ్వు ఆ తాడు అవతల తాడు నువ్వు పట్టుకోపో. ఒక లిటు ఒక లడ్డు పట్టి గుంజురి దగ్గరకు వస్తుంది తాడు. పోగొట్టు. ఇంకో సన్న తాడు ఒకటి తీసుకో.
ఇది ఎంత కాళ్ళు వచ్చినాయి, ముడ్డి వచ్చింది ఇది, అందుకే వెళ్తలేదు. దానికి రా తాడు తెచ్చినావా? కూర్చున్న కట్టె ఒకటి తెచ్చుకోవాలి, పట్టుకో దొరకదు
ఎరికెట్ ఉండే కదా కాబట్టి ఈడ.
మనకు. ఏంటంటే అది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఎంత కాళ్ళు వచ్చినాయి కదా, చాలా లోపల ఉంటుంది.
మా సభ్యులు ఉంటారు, అవసరానికి మాత్రం ఒక్కరు రారు. ఉట్టప్పుడేమో నేను లేనా, నేను చేయనా అని చెప్తారు మా సభ్యులందరూ. అవసరం వచ్చినప్పుడు మీరు నేను ఎందుకు, నేను ఇక్కడ ఉన్నా, నేను రాలేను, 4 రోజులు పడుతుంది, 5 రోజులు పడుతుంది అని ఒక్కొక్కరు చెప్తానికి మాత్రం ఫుల్ మంది ఉంటారు సభ్యులు. మా సభ్యులు అవసరం మాత్రం ఒక్కరు రారు.
అది పక్కన బయటికి
అది ఎట్లుంది బతకాలి అది ఇన్ని నుంచి.
ఏమంటారు ఇక కట్టేసుకోరు ఇద్దరు ఇద్దరు. ఒక ఇట్నే చక్కగా గుంజు కింది కింది పోయింది ఇంకా లోపల సెట్ చేస్తా. రైట్,
దానికి గ్రహణం పట్టింది కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి గ్రహణం పట్టకుంటే అది పిల్ల ఎప్పుడో వచ్చేది, డెలివరీ గిట్ట అయ్యేది. దానికి గ్రహణం పట్టింది కాబట్టి కాళ్ళు దాంట్లో ఇట్లా ముసుకుపోయినట్టున్నాయంట.
ఒక్కటే అలా
దానికి తీసానికి కూడా చాలా రిస్క్ అయింది.
రెండు
ఇదే ఇట్లా రిస్క్ ఉంటే దానికి ఎంత ఇబ్బంది పడిందో అది కంతానికి. ఇన్ని నెలలు మోసిన పిల్లని అది ఇట
కింద కింది కూర్చోవాలి, కింద కూర్చోవాలి.
అందరికీ బాధగా ఉంటుంది. కడుపులో అంత పెద్ద పెరిగి అది దానికి ముఖం గిట్ట పెరగలేదు, ఆ తలకాయ పెరగలేదు, దానికి గ్రహణం పట్టింది అన్నాడు డాక్టరు.
రైట్,
దాని అవస్థ చాలా అయింది. దానికి ఇప్పుడు గిట్ట మేము తవుడు దానికి ఆ మందులు గిట్ట ట్రీట్మెంట్ వాడుతున్నాం.
బస్ స్లోగా స్లోగా అట్నే
ఎందుకంటే దానికి బుడ్డి బయటకు వస్తుంది దానికి చాలా బాధాకరంగా ఉంది మొత్తానికైతే.
స్లోగా కిందికి
మా గోశాల ఇబ్బందులు చాలా మందికి తెలియదు.
కొంచెం కిందికి.
దయచేసి మీరు మా గోశాలకి ఏదైనా ఒక సహాయం చేయండి గోమాత కోసం, మీ వంతు సహాయం. గ్రహణం పట్టిందా?
మూతి తయారు కాలేదు. ఇంకోటి ఇది కూడా మొత్తం కాళ్ళు కూడా ఇట్లా బాగా దగ్గరకు వచ్చినాయి. అది పుట్టినా బతికేది కాదులే కానీ.
ఎంత బాధ ఉంటుంది.